హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Subha Sri Kitchen. ఈరోజు మనం చింతపండు అస్సలు వాడకుండా fish curry చేసుకుంటున్నాం. ఈ ఫిష్ కర్రీలో పీస్ అనేది చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది. ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, fish curry చేసేద్దాం రండి. ఓ బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని తీసుకోవాలి. వీటిలో ముళ్ళేమీ లేవండి. ఓ 4-5 పీసులకు మాత్రం మధ్యలో బోన్ ఉంది, అంతే. ఇవి పిల్లలు తినడానికి వీలుగా చిన్న చిన్న పీసెస్లా తీసుకున్నానండి. చుట్టూ ఉన్న లేయర్ కూడా తీసేసామండి. ఇప్పుడు వీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేప ముక్కలకి బాగా పట్టించి మూత పెట్టి ఓ అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టి స్టవ్ వెలిగించి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఓ 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇంతలో మనం పేస్ట్ రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయ చీలికలు, అలాగే ఓ 4 మీడియం సైజ్ టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఓ 2 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టిన టమాటో పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఓసారి మొత్తం కలుపుకొని మనం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి ఓ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చేప ముక్కలన్నింటినీ రివర్స్ చేసి మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గరిటెతో కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మరోసారి కలుపుకొని ఇప్పుడు మూత తీసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కసూరి మేతి వేసి మూత పెట్టి ఓ 2 నిమిషాలు ఉడికించుకుంటే మన yummy yummy fish curry ready అండి. fish curry అనేది ఎంత చక్కగా రెడీ అయిందో కదా. దీన్ని ఇప్పుడు మీరు రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని ఫిష్ కర్రీస్లా కాకుండా దీన్ని చపాతీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you. Thanks for watching.